క్రమంగా పాకిస్తాన్ నుంచి POK అంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ క్రమం క్రమంగా వాళ్ళ ఆధీనం నుంచి బయటకు వస్తుందా అంటే వస్తుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైతే జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు చేసి రాష్ట్రాలుగా ఉన్నటిని కేంద్రపాలిత ప్రాంతాలుగా ప్రకటించి కాశ్మీర్లో అభివృద్ధిని ఇండియా కొనసాగిస్తూ ఉంది. టెర్రరిజాన్ని వీలైనంత వరకు తగ్గించింది. అంతేకాకుండా మరీ ముఖ్యంగా అంతకుముందు మన దేశంలో ఉన్న కాశ్మీర్లో అయితేనేమి, అయితే పాకిస్తాన్లో ఉన్నటువంటి కాశ్మీర్ అయితేనేమి రెండిట్లో ప్రొటెస్టులు జరిగేవి. అయితే మన సైడు చాలా వరకు తక్కువగానే జరిగేవి. కానీ ఎప్పుడైతే ఆర్టికల్ 370 రద్దయిన తర్వాత డెవలప్మెంట్ అనేది పెరుగుతూ వచ్చింది. డెవలప్మెంట్ పెరగడమే కాదు, ఇంటర్నేషనల్ వైడ్గా కూడా కాశ్మీర్ని గుర్తిస్తూ చాలా రకాల పోస్టులు అయితేనేమండి, గుర్తింపులు అయితే దక్కినాయి. అంతేకాకుండా పీస్ని మెయింటైన్ చేయడంలో కూడా చాలా సక్సెస్ అయింది ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్. అయితే ఈ మధ్య మరీ ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ జరిగిన తర్వాత పాకిస్తాన్లో ఉన్నటువంటి కాశ్మీర్ వాళ్ళు ఆజాద్ కాశ్మీర్ అని పిలుచుకుంటారు. ఇంటర్నేషనల్ వైడ్గా POK అని పిలుస్తారు. ప్రొటెస్ట్లు అనేవి మిన్నంటిని. ఏ విధంగా అంటే అక్కడ ఉన్నటువంటి కంటైనర్లు అయినివ్వండి, ఆర్మీకి సంబంధించిన వెహికల్స్ అవనివ్వండి, అక్కడ జరిగేటువంటి గవర్నమెంట్ సంబంధించిన ఏదైనా కానివ్వండి, అక్కడ లోకల్స్ ఏం చేస్తున్నారంటే వాటిని ధ్వంసం చేస్తూ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడుతూ ఉన్నారు. అయితే పాకిస్తాన్ ఒక్క వేర్పాటువాదం కాదు, బలూచిస్తాను, అదేవిధంగా POK వీటన్నిటిని ప్రొటెస్టులను ఎదుర్కొంటూ ఉంది. మరీ ముఖ్యంగా చూసుకుంటే భవిష్యత్తులో పాకిస్తాన్ మూడు ముక్కలు అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా ఈ బెలూచిస్తాన్ ఏముందంటే అది ఒక సపరేట్ రాజ్యం. మామూలుగా మనకు తెలుసు పాకిస్తాన్ కానివ్వండి, ఇండియా కానివ్వండి, రకరకాల ప్లేసుల్ని లేకపోతే చిన్న చిన్న సైజు దేశాలను కలుపుకొని దేశాలుగా ఏర్పడిన దేశాలు. అయితే ఇండియాలో ఆ వేర్పాటువాదం వీలైనంత తక్కువగానే ఉంది. పాకిస్తాన్లో మటుకు చాలా బలంగా ఉంది. అంతేకాకుండా ఎప్పుడో ఒకప్పుడు బలూచిస్తాన్ కానివ్వండి, అదేవిధంగా కాశ్మీర్ కానివ్వండి, ఖచ్చితంగా విడిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. అంతేకాకుండా బలూచిస్తాన్లో మరీ ముఖ్యంగా పాకిస్తాన్ ఆర్మీ వచ్చేసరికి దాడులు చేసి ఒకే రోజు 40 మందిని పైగా పొట్టన పెట్టుకున్నారు. ఇదే విధంగా పాకిస్తాన్ ఆ దేశంలో ఉన్నటువంటి పౌరుల మీద మరీ దారుణంగా దాడులు చేయటం, ఆర్మీ రంగంలో దిగి స్వయంగా ఆ అణిచివేయడాన్ని రీసెంట్గా మీడియాలో న్యూస్ సర్క్యులేట్ అవుతూ ఉంది. ఎందుకంటే వేర్పాటువాదాన్ని ఒప్పుకోకుండా వీళ్ళు ప్రొటెస్టులు చేస్తూ ఉంటారు. ప్రొటెస్టులు చేస్తూ ఉన్నప్పుడు మరణాలు సంభవిస్తూ ఉంటాయి. ఇలాగా వేర్పాటువాదులను అణిచివేయటము, డెవలప్మెంట్కు దూరంగా ఉండటము, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ని మెయింటైన్ చేయలేకపోవటం పాకిస్తాన్కు ఉన్నటువంటి బలహీనత. ఒకవేళ కనుక పాకిస్తాన్ కనుక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ని అచీవ్ చేస్తే ఈ ప్రొటెస్టులు కొద్దిగా తగ్గుతాయి. ఏది మన దేశంలో ఉన్నటువంటి కాశ్మీర్ లాగా. కానీ మన దేశంలో కాశ్మీర్ వచ్చేసరికి ఓ రేంజ్కి వెళ్ళిపోతూ ఉంటే, పాకిస్తాన్లో ఉన్నటువంటి కాశ్మీర్ వచ్చేసరికి కనీసం బేసిక్ నీడ్స్ని కూడా అందుకోలేకపోతూ ఉంది. కాబట్టి ఏదో ఒక రోజు ఖచ్చితంగా పాకిస్తాన్ POKని వదులుకోవాల్సిందే. అదేవిధంగా ఆపరేషన్ సింధూర్ అనేది విడతల వారీగా జరుగుతుందని రాజ్నాథ్ గారు, మోడీ గారు తెలియజేశారు. ఒకసారి కాదు, మేము చాలాసార్లు చేస్తూ ఉన్నారు. అంటే పాకిస్తాన్ ఇంకెప్పుడైనా ఉగ్రవాద చర్యలు చేపడితే దాన్ని ఖచ్చితంగా యుద్ధంగా భావించి మన వాళ్ళు POKని ఆక్రమించుకుంటారు. అదేవిధంగా మోదీ గారు చెప్పినటువంటి బలమైన నినాదం ఏంటంటే ఖచ్చితంగా POK Pakistan భారత్కు అప్పగించాల్సిందే అనేది ఇప్పుడు ఉన్నటువంటిది. అంటే ఏదో ఒక రోజు, ఇప్పుడు కావచ్చు, తర్వాత కావచ్చు, కొన్నాళ్ళకి కావచ్చు, ఖచ్చితంగా POK అనేది ఇండియాలో కలిసే అవకాశం అయితే ఉంది.